నమస్తే అందరికి. విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. అబ్బబ్బా, వాన సల్లగుండా 2 గంటల కుండపోతకే పట్నం మూసీ నదికి వశపడని వరద వచ్చింది. మళ్ళా నిన్న పొద్దాంక ఎండ సంపుడు సంపిడిచిపెట్టింది. ఈ వానతోటి ఎండిపోయిన బోర్లలో నీళ్ళు వస్తే మంచిగుండు. సిటీలో బోర్లు వచ్చిపోయి నీళ్ల ట్యాంకర్లు కొనుడే గతైతుంది. వానల సంగతి ఇడిచిపెడితే ఇయాల్టి మన ismart వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దామా? వరంగల్లా దొంగల భయం, జనాలే గస్తీ కాసుకోవాలని పోలీసుల అభయం. సాయం పేరు మీద చేస్తుండ్రు టోకరా, హెల్ప్ అనంగానే ఉరకొద్దు ఆదరబాదరా. పబ్లిక్కు సుక్కలు చూయిస్తున్న జీవాలు, చుట్టపోల లెక్కనే వచ్చేస్తున్న ఈ సర్ప్రైజులు. వరంగల్ కోర్టుకు బాంబు బెదిరింపు, ఉత్తుత్తి బాంబే అని లైట్ తీసుకుంది వకీళ్ళ గ్రూపు. ఆప్కారోళ్లకు లేదు మందుతత్వం, సీసాలను దొక్కిచ్చి సాటుకుంటుర్రు కర్కసత్వం. ఆడోళ్లకు చీరలంటే ఎట్లా ప్రాణం ఇడుస్తారో చెప్పనవసరం లేదు కదా. ఒక్కోసారి చీరలు కొనేటందుకు ఇంట్లో పెద్ద పెద్ద యుద్ధాలే చేస్తుంటారు. ఒక్క చీర కొనేటందుకు పొద్దుగాల దుకాణంలోకి పోతే చీకటి పడ్డాక బయటికి వెళ్తుంటాం. పళ్ళు నుంచి ఫాలు దాకా పోగు పోగు పట్టి చూసి ఈ కలర్లా ఆ డిజైన్ ఉన్నదా, ఆ డిజైన్లో ఈ కలర్ ఉన్నదా అని దుకాణంలో ఉన్న స్టాక్ అంతా ముంగట వారు ఓపించి ఒక్క చీరను సెలెక్ట్ చేసుకుంటాం. అసోంటి చీరలు 9 రూపాయలకే ఇస్తామంటే ఊకుంటుందా మా మహిళా లోకం?
ఉద్ధరిస్తామంటేనే ఊర్లు కొంటామంటారా? ఇక 9 రూపాయలకే చీర అంటే ఊకుంటారు. తెల్లారక ముందే దుకాణం ముంగట వచ్చి లైన్లు కట్టిర్రు. ఇట్లా ఎంకన్న దర్శనానికి పోయినప్పుడు కూడా గింత కష్టపడి ఉండరు. 9 రూపాయల చీరను ఎట్లయినా సంపాదించాలని చీర కొంగు నడుముకు చుట్టి సమరోత్సాహంతో ఎదుటోళ్లను చీల్చుకుంటా శివంగులై ముంగటికి ఉరుక్కొచ్చిర్రు ఇట్లా అమ్మలక్కలంతా. షట్టరు తెరవంగానే అందరికంటే ముందుగాలు పోయి మంచి మంచి అంచులు మంచి మంచి డిజైన్లున్న చీరలను మనమే అందుకోవాలని ఆరాటపడ్డరు ఒక్కొక్కరు. ఇక వికారాబాద్లో కొత్తగా బట్టల షాప్ పెడితే దాన్ని చాలు చేసేందుకు స్పీకర్ గడ్డం ప్రసాద్ సారు పోయిండు. ఇక ఓపెనింగ్ ఆఫర్ అని 9 రూపాయలకే చీరిస్తామని వికారాబాద్ చుట్టుముట్టు పల్లెల పొంటి ప్రచారం చేసిరు దుకాణపోలు. వాళ్ళ ప్రచారం బాగానే ఫలించింది. నారీమణులంతా ముంగటోళ్లను చీల్చి చెండాడుకుంటా చీరలందుకోవాలన్న సమరోత్సాహంతో ముందుకు కదిలిర్రు కట్టలు తెంచుకొని. ఇక దొరికిన చీరను బరుకుదాం, దొరకని చీరను చింపుదాం అన్నట్టే లైన్లల్ల లొల్లులు పెట్టుకున్నారు ఇంకొంతమంది.
ఇక ఇంకొందరైతే బారీకేడ్లు జంపు చేసి చీరలను లటుక్కున అందుకునే తందుకు దుంకుతుండే వరకు అందరేకం ఒకటేసారి చీరలు వంచేటోళ్ళ మీద సునామీ లెక్క ఇరుసుకపడ్డారు. పోలీసోళ్ళు చీరలిచ్చు లేదు బందు పెట్టురని మైక్ అందుకొని ప్రచారం చేసిన ఎవ్వలింటారు, ఎవ్వలిండ్లే.
ఇంత చెప్తున్నా కానీ మీకు మనుషులకు చెవులకే కదా, నేను ఏమనాలే అమ్మా? ఈ చీరలతో మనం బతకట్లే కదా, పోటీ చెప్తాను.
ఆఖరికి స్పీకర్ సార్ కూడా అరే అందరికీ ఏమని నేను చెప్తా గాని మీరైతే లొల్లి పెట్టకుర్రమ్మా ఊకోర్రమ్మా అని చెప్పినా కూడా చీరలు అందుకోవాలనే ఆరాటంలో ఎవ్వలి మాటలు వాళ్ళకి వినవలే. ఇక చూస్తే లాభం లేదు, ఈడ చీరల భూకంపం రాకముందే షట్టర్ మూసిందే కావాలని దుకాణ పోలు షట్టర్ మూసిర్రు, చీరలు వంచుడు బందు పెట్టిర్రు. గింతోటి దానికి ఎందుకు రమ్మన్నారమ్మా, అట్టిగా కైకిలిడిచి పెట్టుకొని వచ్చినామని చీరలు దొరకని వాళ్ళంతా సాపించుకొని పోవట్టిర్రు. ఇక పాపం దుకాణ పోళ్ళ ప్రచారం ఓవర్ డోస్ అయిపోయి దుకాణం తెరిచిన రోజే బందు పెట్టుకునే కథ అయింది. అందుకే చీరల ఆఫర్లని ఆడోళ్ళ ఎమోషన్ తోటి ఎప్పుడు ఆడుకోవద్దని ఎక్స్పర్టులు చెప్తున్నారు.
ఆమ్దాన్ కోసమే వైన్ షాపులు బార్ షాపులు నడిపిస్తుంటారు సర్కారోళ్ళు. అసలు లిక్కర్ అంటేనే సర్కార్కు రొక్కాన్ని పుట్టించే కేంద్రాలు. లిక్కర్కు లోకల్ నాన్ లోకల్ అని తేడా ఏముంటది? ఏ రాష్ట్రం మందైనా తాగినోళ్ళకిచ్చే కిక్కు ఒకటే కదా, తాగినోళ్ళు తలగబెట్టే పైసలన్నీ ఒకటే. కానీ ఏ బ్రిటిష్ కాలం నాటి రూలో ఏందో కానీ ఒక రాష్ట్రం మందు ఇంకో రాష్ట్రంలో దొరికితే ట్రంప్ కదా విమానంలో చేతులు కట్టేసి వాపస్ దోలినట్టు మన ఆప్కారోళ్ళు బుల్డోజర్లు పెట్టి వాటిని దొక్కిస్తుర్రు ఉట్టి పుణ్యానికి.
ఏ రాష్ట్ర పోలు దాయినా ఏ దేశ పోలు దాయినా కిక్కిచ్చుట్ల మాత్రం సుక్క తేడా చూపని లిక్కర్ను ఎట్లా బుల్డోజర్ తోటి దొక్కిస్తున్నారో చూడుర్రి పోలీసోళ్ళు. మనుషులకు బార్డర్లు ఉంటాయి కానీ మందుకేం బార్డర్ ఉంటుంది? బార్డర్ దాటి వచ్చిందని మందుకిట్లా బహిరంగంగా ఉరిశిక్ష చేసుడు సబబేనా చెప్పురి? కృష్ణా జిల్లాల అన్ని పోలీస్ స్టేషన్లలో రైడింగ్లకు పోయినప్పుడు 807 కేసులలో దొరికిన సరకాట ఇదంతా. మొత్తం 1780 బాటీలను ఫక్కున వలగొట్టి మందును నేలపాలు చేసిర్రు. ఇదే సరుకును వేలం పాడితే ఎవరో తాగేటోళ్ళు కొనుక్కుందరు కదా, మీ ఆబ్కార్ వాళ్ళకి ఇంత ఆమ్దాని వచ్చేది. రాష్ట్రానికి పన్ను కట్టలేదని పలగొట్టే బదులు ఆ పన్ను పైకే మీదో పబ్లిక్కే అమ్మి మీరే వసూలు చేసుకోవచ్చు కదా సార్లు. మీ డిపార్ట్మెంటు టార్గెట్కు అంతో ఇంతో ఆసరన్న అయ్యేది. వట్టిగా మట్టిపాలు చేస్తే ఏమొచ్చే? ఆ బూజు పట్టిన పాత చట్టాలకు దుమ్ము దులిపి ఇట్లా నాన్ డ్యూటీ లిక్కర్ను దొరికినప్పుడు పారవోసుడు కాకుండా కోళ్ల పందాల కోడి పుంజులు దొరికినప్పుడు అర్రాసువాడి అమ్ముకున్నట్టు వీటిని కూడా అమ్మితే దూపైన వాళ్ళు ఎవరో కొనుక్కొని తాగి నిమ్మలం అవుతారు కదా. ఆలోచన చేయరి. ఇట్లా సీసాలు వలగొట్టి తాగుబోతులకు సీసం పెంకులు గుచ్చకూరి అని అంటున్నారు. బాటిలు వలుగుతుంటే చూడలేక గుండెవలిగి బాధపడుతున్న మందు తాగేటోళ్ళు.
చిచి రామచంద్ర, మళ్ళీ బాంబు వార్త రాసిరు కదా మా వాళ్ళు, చెప్పలేక నాకే యాష్టకు వస్తుంది. అరే రాసినందుకు మా వాళ్ళకి ఏం యాష్ట అనిపిస్తలేదా ఎట్లా? వాళ్ళు బాంబులు పెట్టినామని ఫోన్లు చేసి బెదిరించుడు, వార్త చెప్పమని మా వాళ్ళు ఇక్కడ రాసుడు. బాలే ఉన్నారు పోర్రి. ఏహే నాకు ఈ వార్త చెప్పబుద్ధి అయితలేదు, మా వాళ్ళు ఏదో ముచ్చట చెప్తారట, ఇన్రా పోర్రి మీరే.
ఏహ ఏం పని లేని వాళ్ళు మోపారు కదా, తిన్నది అరుగుతనేమో మంచిగుండు, అది అరగక ఇగో అందరు నాగం పట్టిస్తున్నారు కొందరు తెగిడిచిన వాళ్ళు. నిన్న మేడ్చల్ కలెక్టరేట్ ఆఫీసులో టైం బాంబు పెట్టినా 3:30కు వెళ్తుందని బుగులు పట్టించిరా. అది అట్లుండగానే ఇవాళ వరంగల్ జిల్లా కోర్టులో బాంబు పెట్టినామని ఎవడో బట్టెవాజిగాడు ఫోన్ చేసి బెదిరించిండట. ఇగేమున్నది, పోలీసు వాళ్ళు మళ్ళా బాంబు డిటెక్టర్ను పట్టుకొని వాసన పసిగట్టే కుక్కలను తీసుకొని కోర్టు కాడికి ఉరుకొచ్చిర్రు. సందు సందును కూడా ఇడిచిపెట్టకుండా అంతటా దోలాడిరు. అయితే వరంగల్ కోర్టులో బార్ అసోసియేషన్ ఓట్లకు నామినేషన్లు అవుతున్నాయట. వకీలంతా బాగా మందే వచ్చిర్రు. నిజంగానే ఎవడన్నా బాంబు పెట్టిండా ఎట్లా అని బొగులు పడి వనికి పేరు జరిసేపు. ఇక పోలీసు వాళ్ళు ఇంచు కూడా ఇడవకుండా అంత దేవులాడి ఏ పో బాంబు లేదు మాను లేదు, ఎవడో దేడిది మాకోడు ఫోన్ చేసి బెదిరించినట్టున్నాడు, బేఫికర్ ఉండురి, ఎవరి పనాలు చేసుకో పోరి అని చెప్పినాక అందరూ హమ్మయ్య అని నిమ్మలమయ్యారు. మొరిగే కుక్క గర్వద అన్నట్టు ఫోన్ చేసి బాంబు పెట్టినామని చెప్పిన ముచ్చట్లు ఆయన గిట్లనే తుపేలు అయిపోతున్నాయి పోరి.
ఇవాళ రేపట్ల పుణ్యం చేయబోతే కూడా పాపం చుట్టుకునే రోజులు దాపరిచ్చినాయి కదా వాళ్ళ. అయ్యో పాపం అంటే మనకే శని పట్టుకున్నట్టు అవుతుంది. సాయం చేసుడు కూడా తప్పే అవుతుంది కొన్నిసార్లు. తొవ్వెంటి పోతుంటే వాళ్ళదన్న బైకు కింద పడితే ఏం చేస్తాం, అయ్యో పాపం అని ఉరికిపోయి జప్పున బండిని మీదికి లేపేందుకు చూస్తుంటాం. అట్లెవడన్నా బండి కింద పడేసుకొని అన్నా జర బండి లేపవా అని అడుగుతున్నాడంటే వాడు పక్కా దొంగ అని కన్ఫర్మ్ అయిపోరు రీకాంచిగా. ఎందుకంటారా?
కష్టపడి పని చేసుకుని బతక శాతగాని బద్మాషిగాళ్ళు మంది కష్టాన్ని ఇట్లా దోసుకోవట్టే. ఇది గుంటూరు జిల్లా ఏటుకూరులున్న ఒక గలి. ఈ పెద్ద మనిషి అప్పుడే ఏడికేళ్ళ వచ్చి ఇంటి ముంగట స్కూటీ ఆపిండు. ఇంతలోనే వాడు పల్సర్ బండి మీద వచ్చిండు. అటు ఇటు చూసిండు, బండిని టర్నింగ్ తిప్పినట్టు తిప్పిండు. బండి బ్యాలెన్స్ ఆగాక కింద పడ్డట్టు కటింగు కొట్టిండు. పెద్ద ఆయన జర్రొచ్చి సాయం పట్టవా, బండి లేస్తలేదు అని ఆస్కార్ యాక్టింగ్ చించిండు. ఇంతలోనే ఇంకోడు ఎదురుగా ఒక కవర్ పట్టుకొని నడుచుకుంటూ వస్తున్నాడు. వాడింత చెయ్యేసి అనుకుంటా బండిని లేపినట్టు చేసిండు. పెద్ద మనిషి పక్క పొంటే నిలుసొని వచ్చిన పని కథం చేసుకున్నారు. పని అయిపోగానే ఎదురుంగా వచ్చినోడు అదే బండి ఎక్కి బుర్రు అని అడికించి వెళ్ళిపోయిర్రు.
ఈ పెద్ద మనిషికి అర్థం కాలే, వీడెందుకు బండి పడగొట్టిండు, వాడెందుకు వచ్చి లేపిండు, ఎందుకు మళ్ళా వాని బండి ఎక్కిపోయిండు అన్నట్టు ఆలోచన చేసుకుంటేనే అంగిజేబుల చెయ్యి పెట్టి పుతికిండు. కథమిగా ఫోన్ కనవల్లే. గప్పుడు పెద్ద మనిషికి సీన్ అర్థమైపోయింది. బండి కింద పడ్డట్టు డ్రామాలాడి నా ఫోన్ కొట్టేసుకొని పోయిరని జల్దీగా తేరుకొని బండిని షాల్ చేసి వాళ్ళు వెనక ఉరికిండు. అయినా వాళ్ళు పోయిన స్పీడ్కి పెద్ద మనిషికి ఏడ దొరుకుతారు? నాలుగు గల్లీలు లెంకి లెంకి సప్పుడు చేయకొచ్చి పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు అయిండట. ఇక పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు చూసి దొంగల జాడ దొరకబడతాం పో అని చెప్పిరట. అయితే ఇట్లా అవుడు ఇదేం తొలసూరి కాదు, ఇదివరకు ఇట్లా షాన్నే అయినాయి. తెగిడిచిన బద్మాషోళ్ళు ఫోన్లు కొట్టేస్తాందుకు ఈ టెక్నిక్ వాడి అలకగా కొట్టేసుకొని పోతున్నారు. ఎవడన్నా బండి కింద పడేసుకొని లేపమంటే ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసుకొని వాని దగ్గర పోరి, ఎందుకైనా మంచిది.
ఏందో ఇవాళ దేశమంతటా జీవాలు చేసిన రచ్చ మామూలుగా లేదు కదా, అందుకే మా ఓళ్ళు ఇవాళ జీవాల వార్తలను సపరేట్గా చెప్పమన్నారు. మామూలుగా చిరుతపులిని చూస్తే ఎవరైనా ఏం చేస్తారు వాళ్ళ? అది మనల్ని చూస్తే మనం చేసేదానికి ఏముండదు కాబట్టి అది చూడకముందే ఉరుకుడు పెడతారు. బతుకుంటే బగారా మటన్ తినొచ్చని దానికి చిక్కకుంటా జాక్కుంటారు. కానీ ఈ బెంగళూరులో ఇద్దరు ఆల్మొగలు చిరుతపులిని చూసి తెలివి కొద్దీ ఏం పని చేసిరో చూసిరా పోర్రి.
అగ చూడుర్రి చిరుతపులి చిన్నవయ్యి ఎట్లా చూస్తున్నదా. అబ్బో, ఈ చిరుతపులి చిన్న కథ చేయలేదు. బెంగుళూరు సిటీ శివారు పొంటి జిగాని లేఅవుట్ అనే ఏరియాల వెంకటేష్ అనేటైనా ఉంటున్న ఇంట్లకు ఈ చిరుతపులి వచ్చింది. అయితే ఇద్దరాల మొదలు ఇంట్లకు చిరుతపులి వచ్చింది చూసిరట. ముందుగా భయపడ్డారట, కానీ అమ్మో అయ్యో అని మొత్తుకోకుండా తెలివి కొద్ది దిగురం చేసిర్రు. టక్కిన బయట కూరుకొచ్చి లోపల జోరిన చిరుత బయటకు రాకుండా ఇంటికి బయట గడిపెట్టిర్రు. అటెంక పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి చెప్పిర్రు. ఇక పోలీసు వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళని తీసుకొని జప్పన ఉరుకొచ్చిర్రు ఇంటికాడికి. ఇక చిరుతపులికి మత్తు సూది ఇచ్చేటందుకు వెటర్నరీ డాక్టర్ను కూడా ఎంబడి తీసుకొని వచ్చిర్రు. ఇక ఆపరేషన్ చిరుత షురువు చేసిర్రు. సింపుల్గా దొరికితే అదెందుకు చిరుతపులు అవుతుంది? ఇక ఇంటి లోపట ఏడనక్కిందో ఆఫీసర్లకు కనబడకపోయేసరికి ఓ కట్టెకు సెల్ ఫోన్ కట్టి వీడియో కాల్ ఆన్లుంచి ఇంటి లోపల చిరుతేడో నక్కిందో ఎరకబట్టిర్రు. మంచిగా మంచం కింద నక్కింది చూసిర్రు. వెటర్నరీ డాక్టర్ తోటి మత్తు సూది ఇప్పించిర్రు. ఇంతకంటే ముందు ఇక ఇటుర్క అటుర్క బాగానే సతాయించింది. మొత్తానికైతే మత్తు సూది ఇచ్చినాక చల్లగా నిద్రలోకి జారుకున్నది. ఇక దాన్ని దొరకబట్టి బోన్లకి ఎక్కిచ్చిర్రు. బయటకు రాకుండా గట్టిగా తాళం పెట్టిర్రు. ఇక ఇట్లా ఒకళ్ళ ఇంట్లోకి చిరుతపులు వచ్చిందట అన్న సంగతి తెలవంగానే బెంగుళూరులో ఉన్న జనం అంతా ఈయనే ఉన్నారా ఎట్లా అనేటట్టు రవ్వ జల్లుతే రాలనంత జనం వచ్చిర్రు. బిల్డింగులెక్కి గోడలెక్కి ఏమైతుందిరో అని మిట్ట మిట్ట చూడబట్టిర్రు. చూస్తే మొత్తం బిల్డింగులే ఉన్నాయి. అంతమంది కంట కనబడకుండా గిట్లా వీళ్ళింట్లకే ఎట్లా వచ్చిందో ఆ చిరుతపులి. నయం ఎవరికి ఏం కాలే గాని దానికి దొరికితే ఎవరో ఒకరు దానికి ఫలారం అవుతుండే పో.
హన్మకొండ వరంగల్ దిక్కు జనాలను దొంగలు నిద్రపోనిస్తలేరు కదా. మామూలుగా పోలీసోళ్ళు దొంగల గుండెల్లో నిద్రపోవాలి, కానీ ఉల్టా పోలీసోళ్ళనే నిద్రపోనీయకుండా చేస్తుర్రు దొంగ బద్మాషోళ్ళు. మేము ఒక్కలమే గస్తీ తిరిగితే నడవదు, మీ ఇండ్లు కూడా పైలంగా ఉండాలి, మీ సొమ్ములు భద్రంగా ఉండాలంటే మీ గల్లీలల్లో మీరు కూడా గస్తీ గాయాలని పబ్లిక్ కూడా నైట్ పెట్రోలింగ్లో భాగం చేసిర్రు. కత్తులు చూపే దొంగల నెత్తులు వలగొట్టాలని కర్రలు చేతికిస్తుర్రు.
వరంగల్ హన్మకొండ దిక్కు టాటూ దొంగల గ్యాంగు తిరుగుతున్నదని మనమే వార్తలు లేసినాం కదా. పోలీసోళ్ళు కూడా వాళ్ళ జాడ దేవులాడుతున్నారు కానీ ఏడ దొరుకుతలేరు ఇంకా. ఇక ఈ గ్యాప్లా ఇంకో ఇండ్ల పడి దొంగలు దోయకుండా జనాలను పైలం చేస్తున్నారు పోలీసోళ్ళు. గల్లీల పొంటి పోయి యూత్ పిల్లగాళ్లకు గుత్పలు చేతికిచ్చి గల్లీల గస్తీ తిరుగుమని చెప్తున్నారు. ఇక పోలీసోళ్ళు కూడా నిద్రొస్తుంటే ఆపుకొని మరి గల్లీలన్నీ జల్లెడబడుతున్నారు. అర్ధరాత్రి ఆటోలల్లో ఆడిడ అనుమానంగా ఎవరైనా కనిపిస్తే ఆధార్ కార్డులు బయటకు తీ, ఓటర్ కార్డు ఏది, ఎవరింటికి వచ్చినావు, ఏం పనికి పోతున్నావు అని అన్ని వివరాలు అరుచుకొని అనుమానం తీర్చుకున్నాకనే పంపుతున్నారు ఆడికెళ్ళి.
బుడ్డపల్లి. ఎవరి దగ్గర పని చేస్తావు? నేను ఎవరి దగ్గర పని చేయను.
వరంగల్ సిపి సారు పబ్లిక్ను పైలం చేసుట్ల పబ్లిక్ను కూడా భాగం చేయాలని అర్ధరాత్రి అయినా సరే పండుకోవేందిరా, గోర్కోల లెక్క తిరగబడితివి అని ఇంట్లో తిట్లు తినే పిల్లగాళ్లతోటి కాలనీల పొంటి పోయి సేఫ్టీ టీమ్స్ అని పెట్టించిండు. వీళ్ళంతా బ్యాచులు బ్యాచులుగా విడిపోయి టార్చ్ లైట్లు గుత్పలు పట్టుకొని బండ్ల మీద అటు ఇటు షికారు చేస్తున్నారు కాలనీల పొంటి. అయితే యూత్ వాళ్ళందరూ గల్లీల పొంటి తిరుగుతున్నారని దొంగల కెరకై వాళ్ళు పోయి వీళ్ళ ఇండ్లకి సూటి పెట్టగల. మీ ఇండ్ల దిక్కు కూడా చూసుకుంటా పోరే అన్నలు. ఇట్లా దొంగల భయానికి ఒక రోజు తిరుగుతారు, 2 రోజులు తిరుగుతారు. రోజు ఇట్లా గుర్రు పెట్టి నిద్రపోకుండా గల్లీల పొంటి గురకా డ్యూటీ ఎంతకాని చేస్తారు. వాడవాడకు ఇంటింటికి సీసీ కెమెరాలు పెట్టించుడో, కాలనీ వాళ్ళందరూ కలిసి వాచ్మెన్లను మాట్లాడుకొని పెట్టుకునుడో ఏమైనా చేపిస్తే జర నిమ్మలంగా అవవచ్చు. ఇండ్లల్లో తలుపులు కిటికీలు కూడా బందోబస్తు ఉంచుకోవాలి. ఊరికి పోతే ఇలువైన వస్తువులు పైసలు ఇంట్లో దొరకకుండా దాచుకొని పోవాలి అని అనుకోబట్టిరట ఇక కాలనీలల్లో గస్తీ గాయలేని కొంతమంది.
వంట రూమ్లా షీదర పడుకుంటా ఏం షాకిరో ఏందో ఇది, చేసి చేసి నా రెక్కలన్నీ గుంజుకొస్తున్నాయి. ఎంత పని చేసినా అయ్యో పాపం అనేటోళ్ళు లేరనుకుంటా మీరు ఇట్లా వంట చేసుకుంటుంటారు. ఇక ఇంతలోనే ఒక సింహం లోపలికొచ్చి తొంగి చూసి, హాయ్ ఆంటీ, ఒక కటోర చక్కెర ఇతరా, మా అమ్మ తెమ్మన్నది అని పక్కింటి బుజ్జి వచ్చి అడిగినట్టు సింహం తొంగి చూస్తే మీ రియాక్షన్ ఎట్లుంటుందో వాళ్ళ? రియాక్ట్ అయ్యేటందుకు ఫస్ట్ మనం ఉండం కదమ్మా అంటారేమో కదా వాళ్ళ. నిజంగానే గుజరాత్ కాడ ఒకళ్ళ ఇంట్లో గీసోంటి ముచ్చట్నే అయింది.
అగజుడురి లయన్ కింగ్ సినిమాల సింబగాన్ లెక్క సాయమాన్లకు గదే వంట రూములకు వచ్చి ఎట్లా తొంగి చూస్తున్నదో సింహం.
పప్పు తాలింపు పెడుతుంటే కమ్మటి వాసన వచ్చిందో లేకుంటే ఇంట్లో చియకూర వండుతుంటే మసాలా వాసన ముక్కుకు తలిగి మురక చూసుకుంటూ వచ్చిందో గాని పేరంటానికి వచ్చిన ముత్తైదు లెక్కనే వంట రూములోకి వచ్చి తొంగి చూడబట్టింది ఇట్లా. సింహాన్ని జూల చూస్తేనే గజ్జు అంటది, అసొంటిది సుట్టపైన లెక్క ఇంటికొస్తే ఇంకెట్లుంటది? నోట మాట రాదు, కాళ్ళు కట్టేజరుచుకుని పోతాయి. గుజరాత్లుండే ములుభాయ్ రాంబాయ్ అనే ఇంటోళ్ళది అదే పరిస్థితి అయిందట. అటెంకది ఏరుకొని బయట కూరుకొచ్చి తలుపులు వేసుకున్నారు. ఇక దూరంకెళ్ళే వీడియోలు తీసిర్రు ఇట్లా. అది ఎలా కడుపు నిండా తినొచ్చినట్టున్నది, లేదంటే సుట్టం సూపుకు వచ్చిన దానికి జిక్కితే సూపు తాగినట్టు మన నెత్తురు తాగేది కావచ్చు అనుకొని భయపడ్డారట. ఇక లెగ్గు పీసులు తిన్నట్టు మన బాడీ పీసులను ఒలుసుక తినేదని గజగజ వణికిరట. అయితే గుజరాత్లో సౌరాష్ట్ర దిక్కు అడవి జీవాలు ఇట్లా పిలిస్తే ఓయ్ అనేటట్టు ఊకూకే ఇండ్లలకు వచ్చి అట్లా జనాలకు షాకిచ్చి పోతుంటాయి అన్నట్టు.
నిన్న అలా ఫోన్ లేకుండా గడియ బతుకుడు కష్టమైపోతుంది. నిమిషం అంతసేపు ఫోన్ కనబడకుంటే పిచ్చోళ్ళు అయిపోతున్నారు కొంతమంది. బడికి పోయినా ఫోనే, గుడికి పోయినా ఫోనే, ఆఖరికి బాత్రూంలో కూర్చున్నా ఫోన్ పట్టుకునే పోతున్నారు. అట్లా పోతే ఎదుటోళ్ళకి ఏం నష్టం లేదు, కానీ డ్రైవింగ్లో కూడా ఫోన్ చూసుకుంటా పోతే ఆలువౌడే కాదు, మందిని కొంట పోయేటందుకు యమదూతలు అవుతారు కూడా. గసొంటి డ్రైవింగ్ చేసిన ఒక ఆయనను పోలీసు వాళ్ళు ఏం చేసారో చూడుర్రి.
బండి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు చేతులు హ్యాండిల్ మీద ఉండాలి, కళ్ళు రోడ్డు ముంగడ చూస్తుండాలి. అంతేగాని బండిని పోనిచ్చుకుంటా ఫోన్ ముంగడ పెట్టుకొని IPL మ్యాచ్లు, ఓటీటీలల్లో వెబ్ సిరీస్లు చూసుకుంటా పోతే ఎంత డేంజర్ ఉంటుంది, ఏం కథ. జస్ట్ ఒక సెకండ్లో ఎదురుంగొచ్చేది చూసుకోకుండా టక్కిన హ్యాండిల్ తిప్పితే ఏమన్నా జరగవచ్చు, నీ ప్రాణమే పోవచ్చు, ఎదుటోళ్ళ ప్రాణం కూడా పోవచ్చు. ఇవన్నీ తెలిసినా కూడా కొందరు డ్రైవింగ్ చేసుకుంటే హ్యాండిల్ కాడ ఫోన్ పెట్టుకొని విమానంలో కూర్చున్నట్టు మంచిగా చెవులకు హెడ్ ఫోన్లు తలిగించి మ్యాచ్లు సినిమాలు చూసుకుంటా పోతున్నారు. ఇగో గీన లెక్క. బెంగళూరు శివాజీనగర్లో కూడా గిట్లనే ఇగో ఎలక్ట్రిక్ బండి మీద పోకుంటా IPL మ్యాచ్ను చూస్తున్న ఈ క్రికెట్ డెడికేటర్ను అడ్డంగా దొరకబట్టిర్రు పోలీసోళ్ళు. నువ్వు డ్రైవింగ్లో మ్యాచ్ చూడకుంటే మ్యాచ్కి వచ్చే నష్టమేం లేదు తమ్మి, టీమోళ్ళు రన్నులు ఆగిపోయేదేం లేదు. నువ్వు పోయి ఎవరికన్నా గుద్దినా వేరేటోడు వచ్చి నిన్ను గుద్దినా నీ ఇంటి దీపమే ఆరిపోతుంది, నిన్ను నమ్ముకున్నోళ్ళు ఆగమవుతారు. కొద్దిగానా సోయున్న పనేనా ఇది? ఇంత చదువులు చదివి కొలువు చేస్తున్నావు, తెలివి లేదా అని గట్టిగా నాలుగు సొట్లు పెట్టి ఉత్తగిడిచి పెడితే నువ్వు ఇదే పని మళ్ళా చేస్తావు, నీకు ఎల్లకాలం యాదుండాలంటే నీకు ఫైన్ వేయవలసిందే అని 1500 ఫైన్ రాసిర్రు బెంగళూరు ట్రాఫిక్ పోలీసులు. అంతకన్నా మ్యాచ్ చూడబుద్ధి అయితే ఏడన్నా ఆగి చూడాలి, ఎవరొద్దంటారు? డ్రైవింగ్లో మల్టీ టాస్కింగ్లు చేస్తేందుకు మనుషులు ఇంకా రోబోల లెక్క మారలేదన్న యాదుంచుకోవాలి తమ్మి, అన్నా, బ్రో, బ్రదర్సు అని అంటున్నారు ఇక ఈ సంగతి చూసిన నెటిజన్లు.
హైవేల మీద పోతుంటే టోల్ ట్యాక్స్ కడుతుంటాం కదా, ఒక్కోసారి ఫాస్ట్ ట్యాగుల పైసలు లేక టోల్ కట్టుడు ఆలస్యమైతే టోలు కూడా తీస్తుంటారు టోల్ గేట్ వాళ్ళు. అగో సేమ్ గట్నే టోల్ గేట్ల లెక్కనే రోడ్ల మీదకి వచ్చి అనధికారికంగా రోడ్ ట్యాక్స్ వసూలు చేస్తున్నాయి ఏనుగులు కూడా. అగో గట్లెట్లనో మరి.
మనుషులు జంగళ్ళను కొట్టేసి కాంక్రీట్ జంగళ్ళు కడుతుంటే జంగల్లో ఉండే జీవాలు కాంక్రీట్ జంగళ్ళకు వచ్చి ఈ తీర్ల బీభత్సం చేస్తున్నాయి. మన్యం జిల్లా పార్వతీపురంలో ఏనుగుల మంద హైవే రోడ్డు పోంటి వచ్చి తొవ్వంబెడు పోతున్న బండ్ల మీద టోల్ ట్యాక్స్ వసూలు చేసినాయి. ఇట్లా గీ డీసీఎం వ్యాను చింతపండు లోడుతోటి పోతుంటే బండి ఆపకుంటే పిండం పెడతాం అన్నట్టే తొండం లేపి వార్నింగ్ ఇచ్చినాయి. భయపడ్డ వ్యాన్ డ్రైవర్ ఆపిండిగా బండిని. వ్యాన్ లోపట ఏమున్నాయా అని మురక చూసి తిండి దొరకలేదన్న కోపంతో ఇగో ఇట్లా అద్దాలు వలగొట్టినాయి. ఇక ఆ చింతపండు ఏం తింటే ఏనుగులు, అందుకే ఆకలి మంట మీద అగ్గాయి మండిపోయి అద్దాలు వలగొట్టుడే కాకుండా వ్యాన్ కూడా అప్పడం ఇరగొట్టినట్టు ఇరగొట్టుడే కాకుండా నొక్కుపోయేటట్టు డెంట్లు పెట్టినాయి. ఇట్లా ఊర్లో తోటలు కనిపిస్తే అండ్లకు పోయి ఆగం పట్టించినాయి. ఇండ్ల మీద పడి గాయ గాయ చేసినాయి. వాటికి దొరికితే తొక్కి పడేస్తాయన్న బుగులతోటి జనాలు ఉరుకుడు పెట్టిరిగా. పాపం జీవాలకు తిండి దొరకక ఊర్ల మీద పడిగో ఇట్లా చేయబట్టే.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.